రాష్ట్రంలోనే అత్యల్పంగా ఆదిలాబాద్ ST లోకసభ నియోజకవర్గంలో 12 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. దాదాపు 16.5 లక్షల మంది ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రధాన పార్టీలు పోటీ పడుతుండటంతో ఈ ఆదివాసీ నియోజకవర్గంలో త్రిముఖ పోటీ నెలకొందని మా విలేకరి రమాకాంత్ దేశ్పాండే తెలియజేస్తున్నారు.
ఆదిలాబాద్ ST నియోజకవర్గంలో ప్రధాన పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు విస్తృతంగా ప్రచారం చేశారు. సభలు, సమావేశాలు, కార్నర్ మీటింగ్లు, మార్నింగ్ వాక్ లాంటి కార్యక్రమాలతో ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. స్థానిక సిమెంట్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ, ఆదిలాబాద్ ఆర్మూర్ రైల్వే లైన్, ఆదిలాబాద్లో రైల్వే అండర్ పాస్, ఓవర్ బ్రిడ్జిల నిర్మాణం లాంటి అంశాల ప్రచారంలో చర్చ జరిగింది. ఏజెన్సీ గ్రామాలకు రవాణా, తాగునీరు, విద్యా వైద్యం లాంటి అంశాలను అభ్యర్థులు ప్రచారంలో విస్తృతంగా ప్రస్తావించారు. బీఆర్ఎస్ మాజీ ఎంపీ గోడెం నగేష్ బీజేపీలో చేరి పోటీకి దిగడంతో నరేంద్ర మోడీ, అమిత్ షా సహా పలువురు పార్టీ అగ్రనేతలు నగేష్ తరపున ప్రచారం చేశారు. కేంద్రంలో మరోసారి ఏర్పడే ప్రభుత్వానికి ఆదిలాబాద్ తోడ్పాటు అందించేలా కార్యకర్తలు కృషి చేస్తున్నారని నగేష్ చెప్పారు.
400లో మనది కూడా ఒకటి ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి కార్యకర్త ఆ విధంగానే కృషి చేస్తా ఉన్నారు.
కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ తరఫున కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనజాతర సభలు నిర్వహించారు. మంత్రి సీతక్క సహా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ నాయకులు విస్తృతంగా ప్రచారం చేశారు. 6 గ్యారెంటీల అమలుతో ఓటర్లను తనను గెలిపిస్తారని ఆత్రం సుగుణ ధీమాగా ఉన్నారు.
ప్రభుత్వం ప్రకటించినటువంటి 6 గ్యారంటీలను ముందుకు తీసుకెళ్తారు. 5 గ్యారంటీలను పూర్తి చేసేసుకున్నాం మేము. అందుకనే ఆ దిశలో మేము ప్రయాణం చేస్తున్నాం. తప్పకుండా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు.
బీఆర్ఎస్ అభ్యర్థి ఆత్రం సక్కు తరపున పార్టీ అగ్రనేతలు చంద్రశేఖరరావు, కె తారక రామారావు నిర్మల్ భైంసాల్లో రోడ్డు షోలు నిర్వహించారు. అన్ని శాసనసభల్లో సుడిగాలి పర్యటనలు చేస్తూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను ఆత్రం సక్కు ఎత్తి చూపుతున్నారు.
ఆదివాసీ ఉద్యమ నాయకునిగా ఉన్నటువంటి నన్ను గెలిపించండి, తప్పకుండా ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా కోరుతూ.
ఇతర పార్టీలు, స్వతంత్రులు సహా మరో 9 మంది అభ్యర్థులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు.